ఏవైంది ఆ దివ్య దివాకర్ కేస్?
ఇదే ఆ కేస్ ఫైల్ సార్. ఐదేళ్ల పాపని కిడ్నాప్ చేసి తీసుకువెళ్లి ఒక ర్యాన్సమ్ కాల్ కూడా లేకుండా చంపి పడేయడం. అది కూడా మన సబ్ కలెక్టర్ రాహుల్ గారి చెల్లెలు కూతురు. ఇదిగోండి, ఇది ఆ పాప పోస్ట్ మార్టం రిపోర్ట్ కాపీ. మన శ్యామ్లలన్ సారే అటాప్సీ చేశారు. కడుపుకి లెఫ్ట్ సైడ్ రిబ్స్కి కింద అబ్డమెన్లో నలభై రెండు ఇంచెస్ లోతుకి లాటరల్ స్టాబ్ డౌన్. ఒక కిచెన్ నైఫ్కి ఈక్వల్ అయిన సింగిల్ ఎడ్జ్డ్ వెపన్తో ఎయిట్ సెంటీమీటర్స్ లోతుకి పొడవడం వల్లే ఆ అమ్మాయి చనిపోయింది సార్. తర్వాత నిన్న అమీర్పేట్ జంక్షన్లో ఇంకొక బాడీ దొరికింది. ఆ పోస్ట్ మార్టంని కూడా శ్యామ్లాల్ సారే చేశారు. రిపోర్టు తయారు చేస్తూ ఉండగా ఆయనకు ఒక డౌట్ వచ్చి నన్ను పిలిచారు. ఐదేళ్ల పాప చనిపోవడానికి రీజన్ కడుపుకి లెఫ్ట్ సైడ్లో రిబ్బుకి కింద పది సెంటీమీటర్ లోతుకి నలభై రెండు మీటర్ల లెంగ్త్ ఉన్న సింగిల్ ఎడ్జ్ వెపన్తో చేసిన అబ్డమెన్ స్టాబ్ వూండ్.
ఈ పిల్లల మధ్యలో
అప్పర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో ఉన్న ఐదేళ్ల పిల్లలు తప్పితే ఇంకే కనెక్షను లేదు సార్. బట్ శ్యామ్లాల్ సార్ ఒక కన్క్లూజన్కొచ్చారు. ఈ రెండు మర్డర్స్కి కారణం ఒకే వెపన్, ఒకే హంతకుడు. Yes sir, we might be looking at a very different kind of crime.
Collector Rahul Nath involve అయిన కేసు ఇది. ఒక డౌట్ మీద ఎలాంటి ఇన్వెస్టిగేషన్ ఓపెన్ చేస్తే నో, నువ్వు కావాలంటే దీన్ని కంటిన్యూ చేయొచ్చు, బట్ కీప్ it quiet. ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఎలాంటి యాంగిల్లో వెతుకుతున్నామని మీడియాకు లీక్ అవ్వకూడదు.
Sure sir, I can try to keep it quiet. But ఈ కేస్ డీటెయిల్స్ అన్నీ ఆల్రెడీ పబ్లిక్ డొమైన్లో ఉన్నాయి. ఇక మనం చేసిన ఈ ఇన్వెస్టిగేషన్ని రిపోర్టర్స్ ఈజీగా పసిగట్టేస్తారు. అలా జరిగితే అన్ని ఛానల్స్లో ప్రైమ్ టైమ్ హెడ్లైన్స్లో ఇదే ఉంటుంది, మన సిటీలో ఒక సీరియల్ కిల్లింగ్ జరుగుతుందని. There's one more thing sir.
Yes
నాకు Forensic నుంచి ఒక ఫుల్ టైం మెంబర్ కూడా ఈ టీంలో కావాలి.
సి రితిక, ఇదొక అనఫిషియల్ ఇన్వెస్టిగేషన్. ఎఫ్ఎస్ఎల్లో ఉన్న ఎనిమిది మంది Forensic నిపుణులతోనే ఈ జిల్లాలో అన్ని కేసుల్ని మేనేజ్ చేస్తున్నాం. నన్ను అడిగితే ఈ కేసులో ఒక వ్యక్తిని మాత్రమే నేను అసైన్ చేయగలుగుతాను. కానీ నీకు ఆ పేరు ఇష్టం లేకపోవచ్చు రితిక. మన మెడికో లీగల్ అడ్వైజర్ శామ్యూల్ జానే ఆ పేరు.
ఆఫీసు నుంచి వచ్చి నేను నా భార్య భోంచేసి పడుకున్నాం. రాత్రి తలుపు కొట్టే శబ్దం విని ఎవరాని వచ్చి చూస్తే నా వైఫ్ తలపై ఐరన్ రాడ్తో బలంగా ఒకడు కొట్టాడు. వాడు మాస్క్ వేసుకుని ఉన్నాడు. ఇప్పటికే వంద సార్లు ఈ విషయం మీతో చెప్పాను. నేను అడ్డుకుందాం అనుకున్నా, నేను ఆపాలనుకున్నాను. వాడు నా తలను గోడకేసి కొట్టాడు. నేను స్పృహ తప్పాను. స్పృహ వచ్చి నేను చూడగానే నా భార్య చనిపోయింది. ఇంట్లో దొంగతనం కూడా జరిగింది. And this is my statement.
మీ భార్య ఇంతకుముందు మీ మీద పెట్టిన డొమెస్టిక్ అబ్యూస్ కేసుని నేనే సాల్వ్ చేశాను. అది మీకోసం. మీరిప్పుడు చెప్పేవన్నీ అబద్ధాలని మీకు నాకు తెలుసు.
నిరూపించగలరా? నువ్విప్పుడు నేను అన్నదానిలో తప్పుందని నిరూపించగలవా? లేదంటే ఇప్పుడు నేను చెప్పిన దానికి వ్యతిరేకంగా ఏదైనా ఆధారం చూపించగలవా? ఈ రెండూ నీ వల్ల కాకుంటే ఈ విషయం కాని బయటికి తెలిస్తే నేను నీకు సుపీరియర్, నువ్వు నాకు సబార్డినేట్ అవుతావు.
వీడికి ప్రూఫ్ కావాలంట.
ఏమైందయ్యా?
వాడే సార్, నాకు ఖచ్చితంగా తెలుసు. ఏ డాక్టర్ అయినా వాడి తలకు తగిలిన దెబ్బను చూసి వాడంతటా వాడే చేసుకున్నాడా లేక ఎవరైనా కొట్టారా నేను ఖచ్చితంగా చెప్పగలరా? లై డిటెక్టర్ టెస్ట్ తప్పకుండా జరగాలి సార్.
వదిలేవయ్యా, అతను బైపాస్ సర్జరీ చేయించుకుని పేస్ మేకర్ పెట్టించుకున్న హార్ట్ పేషెంట్ అయ్యా.
మనం లై డిటెక్టింగ్ అప్లికేషన్ ఇస్తే దానికి పాల్గొనడానికి ఫిజికలీ అన్ఫిట్ అని ఒక డాక్టర్ సర్టిఫికేట్ తీసుకుని కోర్టులో ఇచ్చేస్తాడు, అంతే.
దానికి ఎలాంటి అవసరం ఉండదనుకుంటాను.
హాయ్ శామ్, ఈరోజు నువ్వు డ్యూటీకి వెళ్ళలేదా?
బాగా బోర్ కొడుతోంది, అందుకే ఒక పాత ఫైల్ తీసి చదివాను. ఇప్పుడే వస్తాను. టెన్షన్లో ఊపిరి పీల్చుకోవడం కష్టంగా ఉందా?
లేదు.
ఇది పేస్ మేకరా లేక ఐసీడీయా?
ఐసిడి.
కూర్చోండి సార్, కొంచెం మాట్లాడాలి. ఇది ఇంప్లాంట్ ఎక్కడ చేశారు?
లిసీ హాస్పిటల్.
సార్, ఇక లై డిటెక్టింగ్ టెస్ట్ అవసరం లేదని నా ఉద్దేశం. ఇతను తన సొంత ఖర్చుతో ఒక లై డిటెక్టర్ని తన బాడీలో ఇంప్లాంట్ చేసుకున్నాడు. దాంతో సార్ హార్ట్ బీట్ కాన్స్టెంట్గా పేస్ మేకర్లో రికార్డ్ అవుతుంది. మర్డర్ జరిగే టైంలో సార్ హార్ట్ బీట్ అన్కాన్షియస్గా ఉన్న ఆ వ్యక్తిదా లేక ఒక కోల్డ్ బ్లడెడ్ క్రిమినల్ క్రైమ్ చేస్తున్నప్పుడు స్పీడ్గా మూవ్ అయిన దాందా అనేది మనం చెక్ చేయాలి. అప్పుడు తెలిసిపోతుంది ఎస్పీ గారి స్టేట్మెంట్ నిజమా లేక అబద్ధమా అని. వాటర్ తాగండి.
Hello Raju sir. Okay, yeah నేను తప్పకుండా రేపే వస్తాను. Okay sir. అన్నట్టు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఎవరు సార్?
ఎవరి దగ్గరైనా ఏఆర్ గన్ ఉందా? రే, ఒకప్పుడు నీ దగ్గర కూడా ఏఆర్ గన్ ఉండేది కదరా.
ఉదయాన్నే ఏంటి గనుల గురించి డిస్కషను?
ఈ టీం పనికి మాలిందిరా శ్యామ్. అయినా ఓ మంచి టీం లేకుండా గేమ్ ఆడి ఏం లాభం రా. వీళ్ళు మళ్ళీ స్కూల్లో చేరి పాఠాలు నేర్చుకోవాల్సిందే.
ఏంట్రా అప్పుడే వచ్చావు?
కొన్ని రోజులు పోలీస్ డ్యూటీలోనే ఉండాలి, కొత్త కేసు వచ్చింది. అన్నట్టు సేవియర్ ఎక్కడా?
వాడు సురేష్ గిన్నెలు తీసుకొని వంట చేయడానికి వెళ్ళారా?
ఈ ఎపిసోడ్ లో మీరు చూస్తున్నది ఒక కొత్త ప్రిపరేషన్. చాలా టేస్టీగా ఉండే మేక గోట్ గోట్ టొమాటో ఆనియన్ అన్ని మిక్స్ చేసిన వంటకం. And it's really tasty yummy.
Save, ఒక నిమిషం.
ఇలా చూడు, ఇది నీకు కాదు, వేరే ఇస్తాను. ఇది నాన్న చేత తినిపించి షార్ట్ తీయాలి, అర్థమైందా? ఓకే నాన్న.
సరే కానీ
ఆ.
సేవియర్,
రే కాస్త ఆగరా, నీకు ఇస్తాను.
విషయం అది కాదు, దాన్ని వాడికి ఇచ్చేసిరా, కొంచెం మాట్లాడాలి.
ఇదిగో పట్టుకో, అది కూడా తీసుకెళ్ళి జాగ్రత్త పెట్టు.
నేను పీజీ ఫినిష్ చేసి మెడికల్ లైన్లో కొంతకాలంగా తిరుగుతూ ఉన్నాను కదా, నాకు ఒక మర్డర్ ఇన్వెస్టిగేషన్లో పోస్టింగ్ దొరికిందిరా. ఇక్కడే మనూర్లోనే.
సూపర్ రా.
టీం లీడ్ చేస్తోంది ఎవరో తెలుసా?
ఎవరు?
Ritika Xavier I P S.
Thank you teacher. వాళ్ళ దగ్గర స్టేట్మెంట్ తీసుకున్నారా?
ప్రైమరీ అన్ని తీసుకున్నాను మేడం. Let's see.